మాకు పెళ్లి జరిగి 28 సంవత్సరాలు అయింది. ఈ సంవత్సరాలలో మేము ఎన్నో సంతోషాలు, కష్టాలు కలిసి ఎదుర్కొన్నాము. మా ఇద్దరు పిల్లలు, 24 ఏళ్ల కుమారుడు, 21 ఏళ్ల కుమార్తె పెద్దవాళ్లయ్యారు. మా కుమార్తెకు పెళ్లి సంబంధం ఖాయమై కొన్ని వారాల్లో వివాహం జరగబోతోంది. అయితే పెళ్లి ఏర్పాట్ల మధ్యలో నా భార్య అమృత ఒక్కసారిగా విడాకులు కావాలని పట్టుపట్టింది. నేను, పిల్లలు ఎంత నచ్చచెప్పినా ఆమె మమ్మల్ని విడిచి మౌనంగా మా ఇంటిని వదిలి వెళ్ళిపోయింది. వెళ్లిన 2 నెలలు గడవకముందే ఆమె మరణించిందనే దుఃఖకరమైన వార్త వచ్చింది. ఆ వార్త వినగానే నా మనసు బరువెక్కింది. పిల్లలు కన్నీళ్లతో ఏడుస్తూ, అమ్మ ఇక లేదు, నాన్న అన్నారు. నేను నా బాధను దిగమింగి పిల్లల్ని ఓదార్చి అంత్యక్రియలకు వెళ్లాలని నిర్ణయించుకున్నాను. కాని నా మనసులో ఒకే ఒక్క ప్రశ్న మెదిలింది. అమృత ఎందుకు మమ్మల్ని వదిలి వెళ్ళింది? విడాకులు ఎందుకు కోరింది? అమృత గతం నాకు గుర్తుకొచ్చింది. నేను 13 ఏళ్ల వయసులో తండ్రిని కోల్పోయాను. అమ్మ ఒంటరిగా మమ్మల్ని పెంచింది. ఆర్థిక ఇబ్బందులతో బిస్కెట్ కంపెనీలో చేరి చిన్న జీతంతో ఇంటిని నడిపాను. అమ్మ కూడా కూలీ పని చేసేది. కష్టాల మధ్య నేను రాత్రి చదువుకుని డిగ్రీ పూర్తి చేశాను. అలా కష్టపడి మంచి ఉద్యోగం సంపాదించి నా ఇద్దరు చెల్లెళ్ల పెళ్లిళ్లు చేశాను. ఆ తర్వాత అమ్మ సూచనతో అమృతను పెళ్లి చేసుకున్నాను. అమృత నా జీవితంలోకి వచ్చిన తర్వాత మా ఇల్లు సంతోషంతో నిండిపోయింది. ఆమె మా అమ్మను సొంత తల్లిలా చూసుకుంది. పిల్లలను ఆదర్శవంతంగా పెంచింది. అమ్మ ఆరోగ్యం క్షీణించినప్పుడు అమృత ఆమెకు అన్ని విధాలా సేవ చేసింది. పెద్దవాళ్ల సేవ చేయడం దేవుడు ఇచ్చిన అవకాశం అనేది ఆమె. అమ్మ చనిపోయినప్పుడు అమృతే అందరికంటే ఎక్కువగా ఏడ్చింది. కాని కూతురు పెళ్లి సమయంలో అమృతలో ఒక వింత మార్పు కనిపించింది. ఆమె మౌనంగా, దిగులుగా ఉండేది. కళ్లలో నీళ్లు తిరిగేవి. ఏమైంది అమృత అని ఎన్నిసార్లు అడిగినా ఆమె చెప్పేది కాదు. కూతురు పెళ్లి జరిగిన తర్వాత ఆమె ఒక రోజు నన్ను పిలిచి, నాకు విడాకులు కావాలి అని చెప్పింది. నేను షాక్ అయ్యాను. అమృత, నీకు ఏమైంది? నీ బాధ ఏంటో చెప్పు అని వేడుకున్నాను. పిల్లలు కూడా ఆమెను ఒప్పించేందుకు ప్రయత్నించారు. కాని ఆమె మొండిగా, నాకు నా జీవితం నాకు కావాలి. ఇన్నాళ్లు అందరికోసం జీవించాను, ఇప్పుడు నాకోసం బతకాలి అని చెప్పింది.
3 రోజులు గొడవలు, వాదనలు జరిగాయి. ఆమె తినడం మానేసింది, మౌనంగా ఉండేది. చివరకు ఆమె కోరికను తిరస్కరించలేక నేను విడాకులకు అంగీకరించాను. ఆమె మా ఇంటిని విడిచి వెళ్ళిపోయింది. పిల్లలు ఏడుస్తూ, నాన్న, అమ్మను ఎందుకు ఆపలేదు అని అడిగారు. నా గుండె బరువెక్కింది. ఆమె లేని ఇల్లు శూన్యంగా మారింది. 2 నెలల తర్వాత ఆమె చనిపోయిందని తెలిసింది. అంత్యక్రియలకు వెళ్ళినప్పుడు ఆమె పుట్టింటివారు, సమాజం ఆమెను పొగడ్తలతో ముంచెత్తారు. నాకు ఆశ్చర్యం వేసింది. విడాకులు తీసుకున్న ఆమెను ఇంతలా ఎలా పొగుడుతున్నారు? అప్పుడు ఒకరు నా చేతికి ఒక లేఖ ఇచ్చారు. ఆ లేఖ చూసి నా కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. లేఖలో ఇలా రాసి ఉంది. నా ప్రియమైన భర్తకు, నీవు, మన పిల్లలు నాకు ప్రాణం. కాని నాకు ఒక చేదు నిజం తెలిసింది. నాకు ఒక అరుదైన వ్యాధి సోకింది. డాక్టర్ చెప్పారు, ఇది త్వరలో నా ప్రాణాలను తీస్తుంది, పైగా సన్నిహితులకు సంక్రమించే అవకాశం ఉంది. మీరు నన్ను వదులుకోరని నాకు తెలుసు. అందుకే నేను విడాకులు కోరాను. మీకు ఈ వ్యాధి సోకకుండా కాపాడాలని నేను ఒంటరిగా మా పుట్టింటికి కూడా వెళ్లకుండా ఒక చిన్న గదిలో జీవించాను. నా కూతురు పెళ్లిని చూసే భాగ్యం దక్కింది, అది చాలు. నా ప్రవర్తన మీకు బాధ కలిగించిందని తెలుసు. కానీ మీ ఆరోగ్యం కోసం నేను ఈ నిర్ణయం తీసుకున్నాను. నన్ను క్షమించండి. నేను లేని లోటును మీరు త్వరగా మర్చిపోయి సంతోషంగా జీవించాలని కోరుకుంటున్నాను. ప్రేమతో, అమృత. ఆ లేఖ చదివిన తర్వాత నా గుండె బరువెక్కింది. అమృత తన ప్రేమను, త్యాగాన్ని చివరి క్షణం వరకు చూపించింది. ఆమె మా కోసం తన జీవితాన్ని అర్పించింది. నేను, పిల్లలు కన్నీళ్లతో ఆమెను స్మరించుకున్నాము. ఆమె త్యాగం మా హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపో.